తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ శంకర్ దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా తెరకెక్కిన చిత్రం గేమ్ చేంజర్ పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ గా నేడు ప్రపంచ వ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది పాజిటివ్ టాక్ తో దూసుకుపోతోంది ఈ మూవీ ఈ సినిమాలో కూడా తన మ్యాజిక్ తో శంకర్ మరో ప్రపంచంలోకి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేశాడు భారీ బడ్జెట్ తో పాటల్లో అద్భుతంగా తెరకెక్కించాడు అయితే సినిమాలో నానా హైరానా పాట లేకపోవడం ప్రేక్షకులను కింద నిరాశకు గురిచేస్తోంది నానా హైరానా విడుదలైన నుంచి ట్రెండ్ లో నిలిచి కోట్ల వ్యూస్ ని సొంతం చేసుకుంది ఈ సాంగ్ కానీ సినిమాలో మాత్రం ఆ పాటను ప్రదర్శించలేదు దీనిపై టీము కీలక ప్రకటనే చేసింది కొన్ని సాంకేతిక సమస్యల వల్ల ఈ పాటను ప్రస్తుతం ప్రదర్శించలేకపోతున్నట్లుగా తెలిపింది త్వరలోనే ఈ సమస్యను పరిష్కరిస్తామని జనవరి పద్నాలుగు నుంచి ఈ పాటను సినిమాలో జోడిస్తాం దీనికోసం ఆ టీం అంతా రాత్రి పగలు కష్టపడి పనిచేస్తోందని తెలిపింది గేమ్ చేంజర్ సినిమా బడ్జెట్ దాదాపు నాలుగు వందల కోట్లు కాగా అందులో డెబ్బై ఐదు కోట్లు పాటలకే శంకర్ ఖర్చు చేశాడు నానా హైరానా పాటకు దాదాపు పది కోట్లు ఖర్చు చేసినట్లుగా తెలుస్తోంది న్యూజిలాండ్ లో రోజుల పాటు చిత్రీకరించారు ఈ సాంగ్ తమన్ సంగీతం అందించగా రామజోగయ్య శాస్త్రి అందించిన సాహిత్యం సమకూర్చారు కార్తీక్ శ్రేయ ఘోషల్ వాయిసెస్ పాటకు ప్రాణం పోసాయని చెప్పుకోవచ్చు మ్యూజిక్ లవర్స్ మనస్సును నానా హైరానా సాంగ్ దోచేసింది అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో ఫుల్ ట్రెండింగ్ లో నిలిచింది ఈ సాంగ్ శంకర్ మార్క్ పిక్చర్ పాటను నెక్స్ట్ లెవెల్ కు తీసుకెళ్లిపోగా సిల్వర్ స్క్రీన్ పై చూసేందుకు అభిమానులు తెగ వెయిట్ చేశారు కానీ సమయానికి రాకపోవడం కాస్త అసంతృప్తే అయితే నానా హైరా పాటను మాత్రం ఇప్పుడు అంతా మిస్ అయినా పద్నాలుగు నుంచి సినిమాలో కనిపించనుంది దిల్ రాజు భారీ బడ్జెట్ తో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను నిర్మించారు రామ్ చరణ్ సరసన కియర్ అధ్వాని నటించింది అంజలి మరో హీరోయిన్ గా యాక్ట్ చేసింది ఎస్ జే సూర్య సునీల్ శ్రీకాంత్ శ్రీకాంత్ అయ్యంగార్ తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు ప్రతి ఒక్కరి నటనకు సినిమాలో మంచి మార్కులే పడుతున్నాయి కొందరు సినిమాపై పాజిటివ్ టాక్ ఇవ్వగా పలువురు మాత్రం యావరేజ్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు మరి గేమ్ చేంజర్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ఎలా ఉంటాయో చూడాలి